ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి వ్రతం ఎప్పుడు వచ్చింది, పూర్తి పూజా విధానం ఏమిటి, ముడుపు ఎప్పుడు కట్టాలి, ఉపవాసం ఎలా ఉండాలి, చంద్రుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, పూర్తి వివరాలు మీ అందరి కోసం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో ఇరవై రెండవ తారీఖు గురువారంన సంకష్టహర చతుర్థి పూజ జరుపుకుంటాము. సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ వ్రతం ఆచరించిన వారికి వారి జీవితంలో ఎటువంటి సంకటాలు, కష్టాలు, ఏదైనా పనులు మొదలు పెడితే మధ్యలో ఆగిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఏ ఒక్క కోరికతో అయినా కూడా ఈ వ్రతం ఆచరించవచ్చు. శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి వ్రతం ఆచరించడం చాలా చాలా విశేషం. ఈ వ్రతం ఎలా చెయ్యాలి, ఉదయం ముడుపు కట్టిన దగ్గర నుండి రాత్రి చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం వరకు ఎలా ఉండాలి, ఎటువంటి విధి విధానాలు, నైవేద్యం, ఉపవాసం, వ్రత కథలు ఎలా, మొత్తం వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మానవునికి కష్టాల నుండి విముక్తులు అవ్వడానికి, అలాగే వివిధ బాధల నుండి, వివిధ సమస్యల నుంచి బయటపడడానికి ఒకే ఒక్క వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం. అయితే ఈ ఆగస్ట్ ఇరవై రెండు గురువారం ఉదయం నిత్య పూజ చేసుకుని గణపతికి మామూలుగా లఘు లఘువుగా పూజ చేసుకొని గణపతికి ముడుపు కట్టాలి. ముడుపు ఎలా కట్టాలి అనేది తెలుసుకుందాం. ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని నాలుగు మూలలో ఆ వస్త్రానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని తరువాత కొంచెం పసుపు కుంకుమ వేసి మూడు సార్లు అంటే మూడు పుడికెళ్ళు కానీ లేదా మూడు దోసెళ్ళు కానీ బియ్యం వేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గమనించండి, మీ ఇంట్లో ఇద్దరు ఉన్నారా, నలుగురు ఉన్నారా, ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఆ నైవేద్యం మీకు ఆ స్వామికి సమర్పించిన తరువాత మీరు తీసుకోగలరు అనేది చూసుకొని పిడికెళ్ళు కానీ దోసెళ్ళు కానీ వేయండి. ఏదైనా మూడు సార్లు వేయాలి. రెండు తర్వాత బియ్యం వేసిన తర్వాత రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, రెండు పసుపు కొమ్ములు, అలాగే ఎండు కొబ్బరిలను కూడా చాలా మంది పెడుతూ ఉంటారు. ఉంటే పెట్టండి, లేకుంటే లేదు. ఇలా ఇవన్నీ పెట్టిన తరువాత అందులో మనం దక్షిణగా పెట్టాలండి. దక్షిణ మీ శక్తి కొలది మీరు పెట్టవచ్చు. అంటే ఎంత పెట్టాలి అంటే పదకొండు రూపాయలు పెట్టవచ్చు, ఇరవై ఒకటి పెట్టవచ్చు, యాభై ఒకటి పెట్టవచ్చు, నూట ఒకటి పెట్టవచ్చు. పెట్టిన తర్వాత రెండు పుష్పాలు పెట్టి మూడు ముళ్ళుగా వేయాలి. మూడు ముళ్ళుగా ముడి వేసిన తరువాత ఆ ముడుపుకి గంధం కుంకుమ బొట్టు ముడుపు వేసిన దగ్గర పెట్టి బొట్లు పెట్టిన తరువాత స్వామివారి ముందు అంటే గణపతి ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఇలా స్వామి, నీ వ్రతం ఆచరిస్తున్నాను, ఈ రోజంతా నేను నీ వ్రతంలో నేను నిమగ్నమయ్యి నీ యొక్క ధ్యాసతో నీ నామస్మరణతో నేను ఉంటాను, పలానా కష్టంతో ఉన్నాను, పలానా కోరికతో ఉన్నాను, నా కష్టాన్ని తీర్చు, నా కోరికను నెరవేర్చు స్వామి అని స్వామివారికి చెప్పుకోవాలి. ఈ ముడుపు కట్టి ఆ తర్వాత స్వామివారికి దీపధూప నైవేద్యాలు ఇవ్వాలి. అయితే ఈ ముడుపు కట్టే సమయం అంతా కూడా మౌనంగా ఉండాలి. గణపతికి మీ కోరిక, మీ కష్టం, ఆ స్వామివారి నామస్మరణ తప్ప మరొకటి ఏది కూడా మీ మెదడులోకి కానీ మీ మనసులోకి కానీ రాకూడదు. చాలా శ్రద్ధ భక్తులతో చేయవలసి ఉంటుంది. ఉదయం ముడుపు కట్టి గణపతికి లఘువుగా పూజ అంటే పంచోపచార పూజ చేసుకుంటారు కదా. ఇక ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఒకవేళ మేము ఏమీ తీసుకోకుండా ఉండలేము అనుకుంటే పాలు పళ్ళు తీసుకొనవచ్చు. ఈ రోజంతా కూడా ఓం గం గణపతయే నమో నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపం చేస్తూ ఉండాలి. సాయంత్రం వరకు కూడా స్వామివారి నామస్మరణలో ఉండండి. సాయంత్రం ఒక పీటని ఏర్పాటు చేసుకోండి. ఇదంతా కూడా సాయంత్రం అయిన తర్వాత మీరు మళ్ళీ తలకు స్నానం చేసి అంతా మీరు శుభ్రంగా ఉండి స్వామివారి పూజ మొదలు పెట్టాలి. అయితే స్వామివారి పీట ఏర్పాటు చేసి అక్కడ అలంకరణ చేసుకొని స్వామివారిని పెట్టేటప్పుడు మీరు ముడుపులో ఉన్న బియ్యాన్ని బయటకు తీసుకొని బియ్యాన్ని కుడుములుగా కానీ పరమాన్నంగా కానీ తయారు చేసుకొని అప్పుడు స్వామివారి పూజకు సిద్ధంగా రెడీ అవ్వండి. స్వామివారి ఫోటో కానీ పెట్టిన తరువాత విగ్రహం ఉంటే విగ్రహం పెట్టండి, లేదు అనుకుంటే పసుపుతో చేసిన గణపతిని పెట్టండి. పెట్టిన తరువాత స్వామివారికి షోడశోపచార పూజ చేయాలి. ఒకవేళ మాకు షోడశోపచార పూజ రాదు అనుకుంటే పంచోపచార పూజ చేసుకొనవచ్చు. పంచోపచార పూజ అని అంటే ఏం చేయాలి అనేది కూడా మీకు చాలా మందికి డౌట్ ఉంటుంది. గంధం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం, నీరాజనం స్వామివారికి సమర్పించాలి. ఇదే పంచాపు పంచోపచార పూజ. ఒకవేళ షోడశోపచార పూజ అని అంటే స్వా అమ్మవారి అయినా సరే స్వామివారికి అయినా సరే షోడశోపచార పూజ అనేటప్పటికి ఏంటంటే మనం ఆవాహనం, వస్త్రం, అలాగే స్వామివారికి ఆసనం ఇలా ఉంటాయి కదా. వీటన్నిటి పదహారు ఉపచారాలు ఉంటాయి. పదహారు ఉపచారాలు మంత్రాలతో సహా మనం ఆ సమర్పించాలి. మనకి అవన్నీ రావు అనుకునేవారు పంచోపచార పూజ చేసుకునవచ్చు. దేనికైనా భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం. అయితే తాంబూలం కూడా స్వామివారికి సమర్పించండి. ఇలా చేసిన తరువాత మీరు ఏదైతే ప్రసాదం చేశారో ఆ ప్రసాదాన్ని కూడా ముడుపులో బియ్యంతో చేసిన ప్రసాదాన్ని మీరు స్వామివారికి నివేదించండి. ఈ విధంగా భక్తి శ్రద్ధతో పూజ ముగించుకొని వ్రత కథను చదువుకోవాలి. స్వామివారి వ్రత కథలు ఉంటాయి. అయితే వ్రత కథ పుస్తకం మా దగ్గర లేదు, వ్రత కథలు మాకు రావు అని అనుకోకండి. వ్రతకథ పుస్తకం ఖచ్చితంగా మనకి ప్రతి పుస్తకం కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయి, మీరు తీసుకోండి. ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఉంటాయి, అంతకు మించి ఉండదు. ఒకవేళ మాకు బుక్ దొరకలేదు, మేము వ్రత కథలు ఎలా చదువుకోవాలి అని అనుకుంటే నేను మీకు ఒక అప్లికేషన్ కోసం చెప్తాను. ఆ అప్లికేషన్ని ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు ఇన్స్టాల్ చేసుకోండి. స్తోత్ర నిధి అనే అప్లికేషన్ ఉంటుందండి. అందులో ప్రతి స్తోత్రాలు, ప్రతి అష్టోత్తరాలు, మనం ఏ భగవంతునికి, ఏ స్వామికి, ఏ అమ్మవారికి ఏ పూజలు, ఏ వ్రతాలు నిర్వహించాలన్నా కూడా అందులో స్పష్టంగా ఉంటాయి. పూజా సామాగ్రిలతో సహా ఉంటాయి. మీరు ఈ యొక్క అప్లికేషన్ని కానీ ఇన్స్టాల్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఏ బుక్తో కూడా పని లేదనమాట. ఈ బుక్ మీరు ఈ బుక్ దొరకలేదు, ఈ వ్రతం చెయ్యలేము, ఈ వ్రత కథ చదవలేము అనే అనుమానం ఎప్పుడు పెట్టుకోకుండా ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోండి. అన్ని వ్రతాలు, పూజలు, స్తోత్రాలు అన్నీ అందులో ఉంటాయి. అయితే ఇదంతా అయిన తరువాత ఏం చేయాలి అని అంటే చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఉపవాసం, ముడుపు, పూజ, ఈ అర్ఘ్యం చాలా చాలా ముఖ్యమండి. అయితే అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, తప్పకుండా ఇవ్వాలి అని చెప్తున్నారు కదా, ఎలా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అని అంటే చంద్రునికి ఇవ్వాలి. ఒక రాగి పాత్రలో నీళ్లు, కొంచెం పసుపు, కుంకుమ, అక్షితలు, పుష్పం వేసి చంద్ర దర్శనం అయ్యే ప్లేస్కి, అంటే మేడపైకి కానీ బాల్కనీలోనికి కానీ వెళ్ళాలి. వెళ్ళిన తరువాత అప్పుడు చంద్రుణ్ణి చూస్తూ, అంటే చంద్రోదయ సమయం ఎప్పుడు అవుతుంది అనేది కూడా మీకు నేను చెప్తాను. ఆ ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకు చంద్రోదయం అండి. ఇక ఈ సమయం అయిన తరువాత చంద్రుని దగ్గరికి వెళ్ళి చేతిలో కొంచెం ఆ నీళ్లు పోసుకుంటూ, అక్షంతలు చేతిలో పెట్టుకొని కొంచెం నీళ్లు పోసుకుంటూ ఓం చంద్రదేవాయ నమః ప్రథమ అర్ఘ్యం సమర్పయామి అని నీళ్లు చేతిలో పోసుకుంటూ ఆ అక్షంతలను ఒక ప్లేట్లో కానీ లేదంటే కింద ఏదైనా మొక్క కానీ ఉంటే ఆ మొక్క మొదట్లో కానీ వదలాల్సి ఉంటుంది. ఇలా చంద్రునికి మూడు సార్లు అర్ఘ్యం ఇచ్చి, స్వామి చంద్రదేవ, నేను చేసిన ఈ గణపతి sankasta hara chaturthi వ్రతం పూర్తి ఫలితం నాకు వచ్చేలా చూడు స్వామి, పలానా కష్టంతో, పలానా సంకల్పంతో, పలానా బాధతో, సమస్యతో చేశాను, ఆ సమస్యలను బయటికి తీసుకురండి స్వామి అని చంద్రదేవునికి నమస్కారం చేసుకుని మీరు తిరిగి మీ పూజా గదిలోకి వచ్చి గణపతికి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఎక్కడితో మీ వ్రతం మొత్తం పూర్తయినట్లు. ఇక మీరు ఉప ఉపవాసం నుంచి కూడా మీరు విరమించవచ్చు. ఈ స్వామివారికి మనం పెట్టాం కదా నైవేద్యం, మీరు ముడుపులో బియ్యంతో పెట్టి ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించవచ్చు. ఇలా మీరు ఇన్ని నెలలు చేస్తాం అంటే ఇన్ని సంకష్టహర చతుర్థులు చేస్తాము అని మీరు సంకల్పం తీసుకొని ఇన్ని నెలలు అని చేయాలి. అంటే నెలకి ఒక్కసారే వస్తుంది. నెలకి ఒక్కరోజు మనం చేస్తాము. నెలకి ఒక్కసారి sankasta hara chaturthi వస్తుంది కాబట్టి మీరు మూడు సార్లు చేస్తామంటే మూడు నెలల్లో మూడు నెలకు ఒక రోజు చొప్పున వస్తుంది, మూడు సార్లు చేయాలి. అలా ఐదు లేదా ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా మీ ఇష్టం. కానీ ఒక సంవత్సర కాలం ఈ వ్రతాన్ని పన్నెండు సార్లు చేస్తే, పన్నెండు నెలల్లో నెలకు ఒకసారి చొప్పున పన్నెండు సార్లు చేస్తే మీకు వ్రతం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నెలకి ఒక్కరోజే కాబట్టి చేయడానికి ప్రయత్నించండి. మీ కష్టాలు, ఒకవేళ మాకే సమస్యలు లేవు, మేము చక్కగానే ఉన్నాము, ఆ దేవుడి దయ వల్ల అని మీరు అనుకుంటే, ముందు ముందు ఏవీ రాకుండా ఉండడానికి, భగవంతునికి దగ్గరగా ఉండడానికి, మన పిల్లలకి మంచి జరగడానికి మీరు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా శ్రావణ మాసంలో sankasta hara chaturthi వ్రతం ఎలా చేసుకోవాలి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను చేశాను. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రతి వీడియో ప్రతి వీడియోలో కూడా మీకు ముందు ముందు వచ్చే ప్రతి పర్వదినాన్ని, ప్రతి ఒక్క ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.